మేధావి, ప్రజ్ఞాశీలి, కమ్యూనిస్ట్ యోధుడు సీతారాం ఏచూరి మరణం తీవ్ర బాధాకరం. ఎందుకంటే వామపక్ష ఉద్యమాలే కాకుండా సామాజిక ఉద్యమాలు, ఇటు కాంగ్రెస్ పార్టీతో కలిసి ఫ్రంట్గా ఉన్నప్పుడు తన యొక్క ఆలోచనలు, ఇండియా కూటమికి తను ఇచ్చిన ఆలోచనలు దేశానికి ఎంతో ఉపయోగపడ్డ పరిస్థితి మనం చూసినాం. అంతేకాకుండా ఈ తరం ఒక మేధావిగానే కాకుండా భారతదేశాన్ని ఇంకో కోణం నుంచి చూసిన ఒక మంచి మేధావి, లెఫ్ట్ నాయకుడు, అంతేకాకుండా ఒక మానవతావాదిగా వారు వ్యక్తిగతంగా నాకు కూడా పరిచయం. గతంలో ఎన్నో ఉద్యమాలకు ఆయన ఊపిరి పోసిన పరిస్థితి, ఒక తెలుగువాడై ఉండడం మనకందరికీ కూడా గర్వకారణం. అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా బాధాకరమైనప్పటికీ కూడా తన రచనలు, తన ఆలోచన, తన యొక్క విధానం అంతా కూడా తెలుగువారికి అందరికీ సుపరిచితమే కాబట్టి తను లేని లోటు తీరనిదైనప్పటికీ కూడా ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం మాత్రం చాలా బాధాకరం. వారికి, వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, రేపటి రోజున తన యొక్క ఆలోచనలకు ఇండియా కూటమి కూడా రూపమిస్తుందని చెప్పి భావిస్తూ, thank you very much.